స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ నేత టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు రాష్ట్ర మంత్రివర్గానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కృతజ్ఞతలు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మంతపురి గ్రామానికి చెందిన పల్లె శ్రీనివాస్కు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి రావడంతో నేడు ఆయనకు గ్రామస్తులు ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగామ ఉపేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆడెపు సంజీవరెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీనియర్ నాయకులు జనగామ ఉపేందర్ రెడ్డి, పల్లె శ్రీనివాస్లకు ఈ పదవి చాలా చిన్నదని, భవిష్యత్తులో పార్టీకి వారు చేసిన సేవలు గుర్తించి ఇంకా పెద్ద పదవులు రావడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ర్యాలీ నిర్వహించి ఇందిరాగాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు సమావేశం చేయడం జరిగింది. నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా పెద్దలు మా గురువర్యులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మరియు ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇతర మంత్రివర్గ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆలేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ భక్తునిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను పనిచేస్తూ ఒక టర్ము సింగిల్ విండో చైర్మన్గా నైంటీ టూలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కుర్తి సహకార బ్యాంకు అధ్యక్షునిగా, మళ్ళా జిల్లా డైరెక్టర్గా, యునానిమస్ మా గ్రామ మంతపూర్ గ్రామ సర్పంచ్గా, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ స్టేట్ సెక్రటరీగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేయడం జరిగింది. ఏదైతే ఉందో మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్ర ప్రవేశపెట్టిన సందర్భంగా సందర్భంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు ప్రయత్నంగా చేస్తానని నేను మనవి చేస్తా ఉన్నా. మా ఆలేరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను కృషి చేస్తాను. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతున్నాయో, సన్న బియ్యం కానీ, రుణమాఫీ కానీ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, మొన్న ఇచ్చిన రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు చొప్పున, ఇతర స్కీములన్నీ, ఇతర అభివృద్ధి పథకాలన్నీ నేను ప్రజల వద్ద తీసుకుపోతూ పార్టీ సైనికుడిగా పనిచేస్తానని నేను మనవి చేస్తాను.
Forty two forty two percent reservation బీసీలు కాదు.
అదేవిధంగా మరలా ఈనాడు దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అగ్రకులాలకు చెందిన వ్యక్తి అయినప్పటికీ ఇవాళ చరిత్రలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడము మామూలు విషయం కాదు. ఇవ్వడం కాదు, దాన్ని ఆచరణ చేసి నిరూపించిన వ్యక్తిగా ఇవాళ మన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్పవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరియు అదేవిధంగా పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా ఈ సందర్భంలో కృతజ్ఞత చేస్తూ ఉన్నాం. ఇది చాలా పెద్ద విషయం బీసీ రిజర్వేషన్ అనేది. కాబట్టి ఎంతోమంది రాజకీయ, ఆర్థిక, విద్యా, ఉద్యోగ అవకాశాలలో ఇది మనకు స్పష్టంగా పనిచేస్తుంది.
నలభై రెండు శాతం సాధించిరంటే బీసీల ఐక్యతతో పాటు గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, మన బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి సహకారంతో ఇవాళ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ గుర్తించి బీసీలకు పెద్దపీట వేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. గత పదేళ్లుగా బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంటే దాన్ని ఇరవై రెండు శాతం తగ్గించినటువంటి ఆ పాలకుల చేసినటువంటి రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని ఇలా పునర్పరిశీలించి ఆ చట్టాన్ని పక్కన పెట్టి బీసీల కోసం అనువైనటువంటి చట్టాన్ని నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో, అదేవిధంగా స్థానిక సంస్థలే కాకుండా విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి అంటే ఒక రెడ్డి బిడ్డ, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా రెడ్డి బిడ్డ ఉన్న బీసీలకు పెద్దపీట వేయాలి, బీసీలకు అన్ని విధాల అవకాశాలు కల్పించాలని చెప్పి రిజర్వేషన్ కల్పించిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రిది, మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిది. అదేవిధంగా బీసీల ఐక్యతతోటి మనం సాధించుకోగలం కాబట్టి నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి, మన మంత్రులకు, కేబినెట్ మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇక్కడ వేదిక మీద ఒక పండగ వాతావరణం, ఇలా వీళ్ళిద్దరికీ పదవులు వచ్చినట్టు కూడా వాళ్లకు న్యాయమైన పదవులు కావవి, అంటే వాళ్ళ స్థాయి దగ్గ కాదు. కాకపోతే ప్రభుత్వం వచ్చింది తర్వాత ఇంకా వాళ్ళని ఇంకా అప్గ్రేడ్ చేయడం కోసం ఇప్పుడు స్థానిక సంస్థల్లో వాళ్ళ భుజాన ఒక బాధ్యత పెట్టింది కాబట్టి ఇవాళ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఇంకా ఇతరత్ర పదవుల్లో తప్పకుండా ముందుకు తీసుకుపోదాం. కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తను గుర్తించింది అనడానికి ఇది ఒక నిదర్శనంగా తప్పకుండా వేదిక ముందున్న వాళ్ళకు కూడా రేపు స్థానిక సంస్థల్లో తప్పకుండా అవకాశాలు కల్పిద్దామని చెప్పి కల్పించే బాధ్యత నేను, నాతో పాటు జిల్లా అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల సహకారంతో ముందుకు తీసుకుపోదాం. ముఖ్యంగా నిజంగా ఎల్లాక ఎల్లా మన సీనన్న చెప్తున్నట్టుగా మంతపూర్కి ఒక చరిత్ర ఉంది.
కష్టకాలంలో కాంగ్రెస్ జెండా ఎత్తి ఎన్ని ఇబ్బందులున్నా ఆ జెండాను దించకుండా, అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఇలా ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినంటే కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు కాబట్టి ఇలా ఈ రకంగా నిలబెట్టగలిగారు, ఈ రకంగా అభివృద్ధి చేయగలిగారు. ముఖ్యంగా ఈ ఆలేరు మండలంలో ఉన్నటువంటి ఈ మంతపూర్ గ్రామం, నేను గతంలో రెండు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిన, ఈ గ్రామంలో అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన, అందుకే ఈ గ్రామంలో మోడల్ గ్రామంగా పైలట్ ప్రాజెక్ట్ కింద మంతపూర్ తీసుకున్నా. ఆ రోజు నా ఎలక్షన్లో సుమారు నాకు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై మెజార్టీ ఇచ్చినటువంటి ఈ గ్రామాన్ని నా సొంత గ్రామంగా తీసుకుంటా అని చెప్పి మాట ఇచ్చిన. పార్టీలకు అతీతంగా కూడా నాకు ఈ గ్రామంలో ఓట్లు వేసారు. నిజంగా ఐదు వందల మెజార్టీ అంటే బారాన ఓట్లు మనకే పడ్డాయి. అందుకే ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా గతంలో పడ్డది, మళ్ళా మొన్న పడ్డది, పడే పడలేదా? రైతు భరోసా రెండు సార్లు పడ్డది. అదేవిధంగా రుణమాఫీతో పాటు ఈ గ్రామంలో ఎంతమంది అర్హులుంటే అంత ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇంకా ఎవరైనా మిస్ అయితే కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం.